చికెన్ కర్రీ అయితే చేయబోతున్నాం. చూసేయండి వాటి ప్రాసెస్ మొత్తం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర, కరివేపాకు. అలానే చికెన్ తీసుకొస్తే ఇంకా అత్తమ్మ అయితే పసుపు కల్లుప్పు వేసి ఉడకబెట్టేసింది. ఇంకా ఇవి వచ్చేసి 2 చెక్క లవంగాలు, అలానే ఆకులు తీసుకున్నాను, పలావ్ ఆకులు, గరం మసాలా, కొబ్బరి పొడి, పసుపు, సాల్ట్. ఇది వచ్చేసి కారం అండి. కారం తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుంటున్నాం. ఇంక మొత్తం అయితే ఆయిల్ ఫ్రై చేసేసుకుందాం. కలిపేసేది వేసిన పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా ఫ్రై అంత వరకు అయితే కలిపేసుకున్నామండి.
అక్కో అవి మారుతుంది చూడక్క.
సరే సరేనండి. ఉల్లిపాయ అలానే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే కొబ్బరి పొడి వేసుకొని గరం మసాలా, సాల్ట్ అవి వేసేసుకున్నాం. పసుపు వేసుకున్న తర్వాత పలావ్ దినుసులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒక కారం వేసేసుకుందాం. ఇవైతే ముందుగా అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఈ కారం అన్నీ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదండి, టమాటాలు వేసేసుకున్నాం. టమాటాలు వేసుకొని మొత్తం కలిపి వేసుకుందాం.
చేశాను కదా అందరికీ వస్తుంది. లాస్ట్ లేదు, వెళ్ళి బాగా అడిగేది నాకన్నా అలా చేస్తున్నాను కూర ఉందంటే లేదు లేదని చెప్పా. అది అందరికీ కారం తిరిగిందక్క.
అదే కదా.
తర్వాత మళ్ళీ ఏం కారం కారం
సరే చేస్తా అంటే అత్తమ్మ ఎవరు లేనప్పుడు, మా ఇంటి లేకపోయినా అత్తమ్మ లేకపోయినా వాళ్ళు సపరేట్ కూర చేసి దాచిపెట్టు, వాళ్ళ కొంచెం మిగతాది ఎంత ఉన్నా అంత వేసుకుంటారు.
సరే అక్క, ఇప్పుడు దాకా అయితే నువ్వు కూర చేసావు కదా అక్క, ఇప్పుడు దాకా అయితే నువ్వు గ్రేవీ చేస్తున్నావు కదా, ఇప్పుడు దాకా కూర్చొని ఇబ్బంది పడతావు నేను చేస్తాను.
ఓకే. సరే దీనా, ఈ టమాటాలు అయితే బాగా ఉడికినాయి కదా, ఆ టమాటా పేస్ట్ చేసి కలిపేసే స్టవ్ కూడా పెట్టుకో అమ్మా.
ఓకేనండి, ఇప్పుడైతే మా అక్క ఇప్పుడు దాకా చేసింది కదా, మేమైతే రెస్ట్ తీసుకోమని చెప్పి నేను చేస్తున్నాను. ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేసుకొని కలిపి
ఓమా తాటి కొట్టు తీసుకెళ్ళాడా? నువ్వేం తింటా? చికెన్ తింటావా లేకపోతే ఏం తింటా? కర్రీయా? చిన్నమ్మ చిన్నమ్మ కర్రీ చేస్తుంది, తింటావా? కొంచెం పెట్టు. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, పెట్టు, పెట్టవా? సూపర్గా ఉందని.
వామ్మో.
దీవెన సుహాసిని చూసి నేర్చుకోవచ్చు నువ్వు, తెలుసా? నీకు చాలా నేర్పిద్ది, కుకింగ్స్ కూడా నేర్పిద్ది సుహాసిని.
నేర్పిస్తావా?
వాళ్ళ నాన్నకన్నా వడ్డిచ్చిద్ది, హాయ్ చెప్పిద్ది, బాగా చేస్తుంది పనులైనా.
హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ అండి చెప్పు, హాయ్. అబ్బో
ఓకేనండి, ఇప్పుడైతే టమాటా అంతా గ్రేవీ లాగా బాగా వచ్చింది కదా, ఈ చికెన్ ముక్కలు అయితే వేసేసుకుందాం.
అయితే మనకు చాలా బాగా వచ్చింది కదండి. లాస్ట్ అయితే కరివేపాకు కొత్తిమీర వేసేసుకుందాం. కర్రీ అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడకనిచ్చుకుందాం అండి. బాగా ఉడికిన తర్వాత ఇంకా టమాటా రైస్ చేసుకుందాం. మొన్నటి రోజునైతే రెండు కాంబినేషన్కి అయితే చాలా బాగుండిద్ది. ఇంకా 5 నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత చూపిస్తాము. మూత పెట్టేసుకుందాం.
సరేనక్క, కూర అయితే బాగా ఉడుకుతుంది కదా, మనం అంట్లు తోమేసుకొని సర్దేసుకుందామా?
సరే దీవెన, ఇంకెట్టా మనం అవి చేసుకున్న అవి చాలా అంట్లు పడిపోయినాయి కదా, మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ ఇంకా అంతా చాలా అంట్లు అయిపోతాయి. తోమేసుకొని సర్దేసుకున్న తర్వాత భోజనం చేసేస్తే పని అయిపోద్ది.
సరేనా?
చిన్నమ్మ పెట్టు, పెట్టవా? అమ్మ కదా పెట్టుమా. అండి ఇందాకలైతే చికెన్ అన్నీ వేసేసుకున్నాం కదా, మనకి గ్రేవీగా కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేసుకుందాం. ఇంకా చికెన్ కర్రీ చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, చాలా బాగా అయితే అయింది కదండి. కర్రీ అయితే మనకు చాలా బాగా కుదిరింది కదండి. గ్రేవీగా అయితే ముక్క కూడా చాలా బాగా ఉడుకుతూ ఉంది. ఇంక ఈ కర్రీ ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. ఇంకా అలానే భోజనం చేసేటప్పుడు అయితే చూపిస్తాను. కర్రీ అయితే ఇంకా బాగా 2 నిమిషాలు అయితే ఉడకనిచ్చేసుకుందాం. ముక్కకు అనేది గ్రేవీ బాగా పట్టాలి కదా, మూత పెట్టేసుకుందాం.
ఓకే మహేందర్, ఈరోజు మీ భార్య టమాటా రైస్ ఒకటాను చికెన్ కర్రీ చేసిందిరా. టేస్ట్ చేస్తావా?
ఆల్రెడీ ఒక ముద్ద టేస్ట్ చేసాడు, చాలా బాగుంది అని చెప్పి తిన్నాడు మహేంద్ర.
ఆల్రెడీ తిన్నాడా? ఎలాగుంది?
బాగానే ఉందన్న.
బాగానుందా? మా వాడు ఇంతకుముందు అసలు పెరుగు తినేవాడు కదండి. అసలు దీవెనాని మ్యారేజ్ చేసుకున్నా కానీ పెరుగు తెగ తింటాడు.
అవును,
ఏందిరా
ఏందన్నా?
ఎందుకు తింటున్నావు అలాగా?
అంటే చికెన్లో నంచుకుంటున్నాను.
మామిడి లేదు.
అహో అలవాటైందా?
అట్లా.
ఓకే అండి, సరే. ఇంకా మా దేవునమ్మ అయితే ఇంకా అందరికి భోజనం ఏమంటారు, ఇంకా టమాటా రైస్ అయితే వడ్డిస్తుంది.
కొంచెం టమాటా రైస్ తలా ముద్ద స్టడ్ పెట్టమ్మా.
అందరికీ తలా గంట అంటే తక్కువ అండి చేసుకుంది, వైట్ రైస్ ఉంది కదా అందుకని చెప్పేసి ఇంకా తలా గంట.
వైట్ రైస్ ఉంది.
మా ఆయనకి కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా ఒక గంట అంటే దేవుని ఏం కాదు, మీ ఆయనేగా చెబుతున్నావు గారా.
నేను చెప్పలా, కొద్దిగా కొద్దిగా.
అన్న అందరికి కొద్దిగా మీటింగ్ అనే పెట్టేసి చాలు.
సరేనండి, నలుగురు నాలుగు భాగాలు వేసుకున్నాం అన్నమాట. ఇంకా ఇది కిచిడీ లాగా ఉంది చూస్తుంటా ఆ పక్క, ఇట్లా అసలు డైరెక్ట్ తినేయచ్చు.
అట్ట తింటేనే చాలా బాగుంది తెలుసా అమ్మాయి.
ఇదిగమ్మా సువాసని.
తినేది ఓ చిన్న ప్లేట్లో పెరుగు చట్నీ వేసుకొని
తర్వాత ఇంక వీటిలో కాంబినేషన్ వచ్చేసి ఇంకా మా దీవెన ఉల్లిపాయలు కోసింది. తర్వాత ఇంక ఇదేనా ఉత్తానమేనా?
చికెన్ కర్రీ
చికెన్ కర్రీ ఉందా? ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ మాత్రం సూపర్గా ఉంది ఇది కూడా. ఇంకా రోజుట్లా కాకుండా ఈరోజు కొంచెం గ్రేవీతో చేశారన్నమాట. మా ఇందరు కాళ్ళు కర్రీ చేయమంటున్నారా, చేద్దామా? సపరేట్గా కాళ్ళు తీసుకొచ్చి ఫుడ్ ఛాలెంజ్ చేద్దామా? నువ్వు మీ వదిన నలుగురం కలిసి కాళ్ళ ఫ్రై, ఓకేనా?
బాగుంటాయి మొక్కలు.
కోడికాళ్ళు.
గురువారం చేద్దాం అన్న.
మేము చేస్తాం, నువ్వు మహేంద్ర ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకోండి.
సరే, ఆ పని చేయాలి.
గురువారం చేద్దాం.
ఓకేనండి, ఇంకా చూడండి చికెన్ మాత్రం వేరే లెవెల్ ఉంది.
నాకు అదొద్దు, ఇదే గంట ఒకటి.
కర్రీ అయితే కొంచెం ఈరోజు కొంచెం గ్రేవీగా చేసింది. ఇంకా ఆకులు ఎక్కువైనాయి ఇక. ఓకే అండి, టేస్ట్ చేద్దాం. కొంచెం ఉల్లిపాయ కూడా తీసుకుందాం, కొంచెం ముక్క. ఓకే, మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది.
చికెన్ లేదు.